అందరం ఇక్కడ ఉపస్థితులు అవ్వడానికి కారణం ఎవరంటే ఆయన. ఎవరైనా ఈయన గురించి మనం ఏమైనా తెలుసునా? తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి అన్నమయ్య గారు ఎలాగో, భద్రాద్రి రామచంద్ర ప్రభువుకి గోపన్న ఎలాగో, సింహాద్రినాథునికి ఈయన కృష్ణమయ్య అని ఈయనకి వ్యవహారం. కాంత కృష్ణమాచార్యుల వారు. వీరు 13వ శతాబ్దంలో మొదటి ప్రతాపరుద్రుడి ఆస్థానంలో రాజసకాడుగా ఉన్నట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. అన్నమయ్య గారికి ఈయన మార్గదర్శకుడు. పెద్ద తిరుమలాచార్యుల వారని సంకీర్తన లక్షణాన్ని రాశాడు. ఆ సంకీర్తన లక్షణంలో వేదంపు తెలుగు గావింపు కృష్ణమాచార్య తలపు అని అన్నాడు. ఎవరి కృష్ణమాచార్యులు అంటే ఈ కాంత కృష్ణమాచార్యుల వారు ఆయనకి మార్గదర్శకుడు. ఆయన తెలుగు వేదాన్ని రాసినట్టుగా ఆయన పెద్ద తిరుమలాచార్యుల వారి సంకీర్తన లక్షణం వల్ల తెలుస్తుంది. అంటే కృష్ణమాచార్యుల వారి, అన్నమాచార్యుల వారి వచనాలు 32,000 వచనాలు మనకి తెలుసు. అలాగే ఆంధ్ర భారత గ్రంథం నన్నయ్య గారు రాసింది 1,00,000 గ్రంథం. కానీ కృష్ణమాచార్యుల వచనాలు 4 లక్షల వచనాలు. ఆయన వచనాల్లోని సింహగిరి నరహరి వచనాలని మనకి ఆయన ఉన్నాయి. 280 ఎన్నో వచనాలు దొరికి. ఆ వచనాలలో ఒక వచనంలో కొతకమూరి భాగవతులని వచ్చేవారు, సింహాచలానికి వచ్చారట. వచ్చేవారు పటం కట్టి ఆ పటం మీద వారు సంకీర్తన చేస్తే నృసింహస్వామి నాట్యం చేసేవారు.